సీఎం జగన్ ఆధ్వర్యంలో ఎన్నికలకు వెళితే రాష్ట్రంలో రక్తపాతమే జరుగుతుందని తెలుగుదేశం నేత కన్నా లక్ష్మీనారాయణ ఆందోళన వ్యక్తం చేశారు. జగన్ పాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలు లోపించాయని రాష్ట్రపతి పాలన విధించాల్సిన అవసరం ఉందన్నారు. గత ఎన్నికల వేళ కోడికత్తి దాడి, వివేకా హత్య అంటూ నాటకాలు ఆడి అధికారంలోకి వచ్చిన జగన్ ఇప్పుడు మళ్లీ కొత్త నాటకానికి తెర లేపారని విమర్శించారు. తనను తాను రక్షించుకోలేని సీఎం రాష్ట్ర ప్రజలకు ఎలా భద్రత కల్పిస్తారని ప్రశ్నించారు.
రెండు వేల పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డి ఎన్ని నాటకాలు వేయాలో అన్ని నాటకాలు వేశాడు. ఇవాళ ఆయన ఏ జగన్ నాటకం వేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఆంధ్ర రాష్ట్రాన్ని ఆయన చేతుల్లో నుంచి రక్షించుకోవడానికి ప్రతి ఓటరు మెంటల్గా ప్రిపేర్ అయిపోయి ఉన్నాడు. ముఖ్యమంత్రి తనను తాను కాపాడుకోలేనటువంటి ముఖ్యమంత్రి తాను ఒక్క క్షణం కూడా ముఖ్యమంత్రిగా ఉండటం అనేటువంటిది వేస్ట్. నువ్వు వెంటనే రాజీనామా చేసి వెళ్ళిపోవాలని చెప్తాను. అలాగే ఈ రాష్ట్ర డీజీపీని కూడా ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి.